ప్రపంచంలో అత్యంత సంపన్నులకే సొంతంగా పెట్రోల్ పంప్ కలిగి ఉన్నట్లుగా వార్తలు చూసాం. అలాంటి వ్యక్తులు తెలంగాణలోని హైదరాబాద్లో కూడా ఉన్నారని చాలా మందికి తెలియదు. అయితే ఇది ఇప్పటి వాళ్ళు కాకపోయినా ఆ సంపన్నులు వాడిన పెట్రోల్ బంక్ మాత్రం ఇప్పటికీ ఉంది. ప్రస్తుతం దానికి సంబంధించిన వీడియోలు, ఫోటోలు సోషల్ మీడియాలో అందరినీ ఆశ్చర్యపరుస్తున్నాయి. నిజాం ప్రభువుకు ప్రత్యేక పెట్రోల్ బంక్. హైదరాబాద్ను వందల ఏళ్ల పాటు నిజాంలు పాలించారు. అందుకే నగరంలో చాలా చరిత్ర కట్టడాలు, ఆస్పత్రులు, విద్యా సంస్థలు వారి పేరుతో ఇప్పటికీ చలామణి అవుతున్నాయి. అయితే ఇప్పుడు కొత్తగా బయటపడిన మరొక ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, నిజాం ప్రభువు అప్పట్లో తన కోసం వ్యక్తిగత పెట్రోల్ పంపు ఫోటోలు సోషల్ మీడియాలో చర్చనీయాంశమయ్యాయి. ఈ పెట్రోల్ బంకు నగరంలోని kbr national park ఉంది. ఇది ఒకప్పుడు నిజాం కార్లతో పాటు ట్రక్కులకు ఇంధనం నింపే పెట్రోల్ పంప్ అని మీడియా నివేదికలు చూస్తున్నాయి. ప్రస్తుతం ఈ వీడియో ఫోటోలు బాగా వైరల్ అవుతున్నాయి. హైదరాబాద్కు చెందిన రాజు అల్లూరి ఈ పార్కులో రోజు వాకింగ్కి వస్తుంటారు. అదే సమయంలో ఈ పాత పెట్రోల్ పంప్ కనిపించడంతో వెంటనే పెట్రోల్ పంపు ఫోటోలను సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. ఈ పెట్రోల్ పంప్ kbr national పార్క్లోని ఫుట్పాత్ పక్కనే ఉంది. కానీ చాలా మంది దీనిని గమనించలేదు. kbr national park గతంలో జూబ్లీహిల్స్ ఫారెస్ట్ బ్లాక్ అని పిలిచేవారు. ఈ పార్క్ మొత్తం వైశాల్యం 142.5 హెక్టార్లు. ఇక్కడ చాలా మంది సెలబ్రిటీలు రోజు వాకింగ్ చేస్తుంటారు. సాయంత్రం వేళ పిల్లలు, పెద్దలు పార్క్ను సందర్శిస్తుంటారు. హైదరాబాద్ నిజాం ఆధీనంలో ఉన్న ఈ పార్క్ ఆ తర్వాత ప్రభుత్వం ఆధీనంలోకి వచ్చింది. పార్క్ కోసం నిజాం 2 హెక్టార్ల భూమిని పొందాడు. ఈ పెట్రోల్ పంప్ నిజాం ఆధీనంలో ఉంది. హైదరాబాద్లోని kbr national park వెళ్ళిన వారికి ఒక పాత డబ్బా వలె ఆకారం కనిపిస్తుంది. ఇటీవలే kbr national పార్క్లో ఈ పెట్రోల్ బంక్ ఉన్నట్లు గుర్తించారు. ఈ పెట్రోల్ బంక్ చూడాలంటే మెయిన్ గేట్ నుంచి దాదాపు 3 కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళాలి. ప్రస్తుతం ఉన్న పెట్రోల్ బంకులు మనం ఎన్నో చూసి ఉంటాం. వివిధ రకాల పెట్రోల్ బంకులు హైదరాబాద్లో ఉన్నాయి. కానీ నిజాం కాలం లాంటి పెట్రోల్ బంక్ ఎప్పుడూ చూసి ఉండరు. ఈ పెట్రోల్ బంక్ పైన bike meter, ICA company logo అయితే ఉంది. ఈ ఐసిఐ కంపెనీ 1895 సంవత్సరం ఆగస్టు 19వ తేదీన లండన్లో స్థాపించారు. ఐసిఏ అంటే ఇంటర్నేషనల్ కోఆపరేటివ్ అలియన్స్. ఈ కంపెనీని ప్రపంచంలోని మొట్టమొదటి కోఆపరేటివ్ కార్పొరేషన్లో వివిధ దేశాలతో పాటు కలిసి ఐసిఏ కంపెనీని స్థాపించారు. ఈ ఐసిఏ కంపెనీలో Argentina, Australia, Belgium, England, Denmark, ఫ్రాన్స్, జర్మనీ ఇతర దేశాల వాటా ఉంది. ప్రస్తుతం వేసవి కాలం కావున ఆ పెట్రోల్ బంక్ చుట్టూ ఉన్న చెట్లు ఎండిపోవడం వల్ల పెట్రోల్ బంక్ అందరికీ కనబడుతుంది. కానీ ఈ పెట్రోల్ బంక్ చరిత్రలోకి వెళ్తే దాదాపు 129 సంవత్సరాల చరిత్ర బయటకి వస్తుంది. ఈ పెట్రోల్ బంక్ ని నిజాం రాజులలో ఏడవ రాజు మీర్ ఉస్మాన్ అలీఖాన్ తన విలువైన కార్ల కోసం ఈ పెట్రోల్ బంక్ని హైదరాబాద్ నగరంలోకి స్థాపించినట్టు తెలుస్తోంది. kbr national park వాకింగ్కి వెళ్ళిన వారు ఈ నిజాం కాలం నాటి పెట్రోల్ బంక్ను చూసి ఆశ్చర్యపోతున్నారు. ప్రస్తుతం నిజాం కాలం నాటి పెట్రోల్ బంక్ kbr park ఆవరణంలో ఉండడం వల్ల నాటి విలువ గల వస్తువులు ఇంకెన్నో ఉన్నాయనే ప్రజలు చర్చోపర్చలు సాగిస్తున్నారు. kbr national park యాజమాన్యం ఈ 129 సంవత్సరాల చరిత్ర గల పెట్రోల్ బంక్ని ఇన్ని సంవత్సరాలు కాపాడుతూ వచ్చారు. ఎంతో విలువైన చరిత్ర గల ఈ పెట్రోల్ బంక్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవ్వడం వల్ల ప్రజల దృష్టి ఆ పెట్రోల్ బంక్ పై పడిందని చెప్పవచ్చు. ఈ పెట్రోల్ బంక్ని చూడటానికి చాలా వరకు ప్రజలు ఇటీవల kbr park ని సందర్శనకు వెళ్తున్నారు. పార్క్లో వాకింగ్ కోసం వచ్చే పలువురు అటుగా వెళుతున్న సమయంలో దీనిని గుర్తించారు. పెట్రోల్ బంక్కు సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియాలో పోస్ట్ కూడా చేశారు. నిజాం తన కార్ల, ట్రక్కులు, ఇతర మోటార్ యంత్రాలలో ఇంధనం నింపేందుకు దీనిని ఉపయోగించినట్లు తెలుస్తోంది. రాజు అల్లూరి అనే వ్యక్తి ఈ పెట్రోల్ పంప్ ఫోటోలను తన ట్విట్టర్ ఎక్స్ అకౌంట్లో పోస్ట్ చేశారు. ఇన్నాళ్లు చెట్ల పొదల్లో దాగి ఉన్న ఈ పెట్రోల్ పంప్ వేసవి కావడంతో పచ్చదనం తగ్గి బయటపడింది. గత సంపదకు ఇదే సాక్ష్యం అంటూ రాజు అల్లూరి ట్వీట్ చేశారు. ఈ ఫోటోలు సోషల్ మీడియాలో కనిపించడంతో ఇప్పుడు ఇక్కడికి పెట్రోల్ పంపును చూడ్డానికి నడకదారులు ఆసక్తి చూపుతున్నారు. హైదరాబాద్ స్వదేశీ సంస్థానాన్ని పరిపాలించిన చివరి పాలకులు నిజాం నవాబులు. వారి కాలంలో హైదరాబాద్ రాజ్యం బాగా అభివృద్ధి జరిగింది. మీర్ ఉస్మాన్ అలీఖాన్ హైదరాబాద్ను పాలించిన చివరి నవాబు. ఆయన కాలంలో ఎన్నో పరిశ్రమలు, రైల్వే మార్గాలు, రోడ్లు నిర్మించారు. అప్పట్లో ప్రపంచంలోనే అత్యంత ధనికుడిగా పేరు పొందారు. నమస్తే, welcome back to our channel. నేను మీ భానుశ్రీ. సో మొత్తానికైతే ఒక కొత్త ధనంతో ముందుకు వచ్చేసినాం. సో ప్రస్తుతం నేను ఎక్కడున్నానో తెలుసా? హైదరాబాద్లోని నేషనల్ kbr park వద్ద అయితే ఉన్నాను. సో మీరు నా వెనకాల నా పక్కనే ఒకటి కనిపిస్తున్నటువంటి పెట్రోల్ బంక్ వినడానికే మీకు ఆశ్చర్యంగా ఉండొచ్చు, కానీ ఇది నిజం. దాదాపు వందల ఏళ్ళ నాటి ఒక పెట్రోల్ బంక్ అయితే ఈ మధ్యకాలంలో బయటపడింది.
kbr park అంటే ఇన్ని సంవత్సరాలుగా కనబడినటువంటి ఈ పెట్రోల్ బంక్ ఏదైతే ఉందో ఇప్పుడు కనబడడం అందరికీ అంటే ప్రజలందరినీ కూడా ఆశ్చర్యానికి గురి చేస్తున్నటువంటి విషయం. అదేవిధంగా కొంత సంతోషం కూడా వ్యక్తం చేస్తున్నటువంటి విషయం. ఎందుకంటే దాదాపు 16వ శతాబ్దం నాటి పెట్రోల్ పంపు నిజాం నవాబులు పరిపాలించినటువంటి హైదరాబాద్ నగరంలో అంటే వాళ్ళ ఆధీనంలో ఉన్నటువంటి ఈ పెట్రోల్ బంకు కూడా దాదాపు వందల సంవత్సరాల తర్వాత కూడా ఇప్పుడు బయటపడడం జరిగింది. చూస్తుంటే చాలా చక్కగా ఉంది. అసలు పెట్రోల్ బంక్ అప్పట్లోనే ఇంత క్వాలిటీ మెయింటైన్ చేసి కూడా అంటే వందల సంవత్సరాల తర్వాత కూడా ఇప్పటికీ ఇంత క్వాలిటీగా ఉంది, చక్కగా ఇంత బాగా ఉండడం కూడా నిజంగా ఇంకా ఆశ్చర్యానికి గురి చేస్తుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనం ఇప్పుడు చూస్తున్నటువంటి పెట్రోల్ బంక్స్ ఏవైతే ఉన్నాయో అండ్ ఎక్కడ చూసినటువంటి different different types of petrol bunks ఉన్నాయి. ఈ కాలంలో మెయింటైన్ చేయడం అనేది అయితే అది చాలా కష్టం అని చెప్పుకోవచ్చు. అది అసలు అది కరువు అయిపోయిందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే దాదాపు అప్పట్లో నవాబులు, నిజాం నవాబులు ఏది చేసినా వాళ్ళ పరిపాలనలో కూడా అత్యంత క్వాలిటీని మెయింటైన్ చేసేవారు, క్వాలిటీకి ప్రాధాన్యత ఇచ్చేవారని కూడా తెలుస్తుంది. దానికి ఇదే నిదర్శనం అని కూడా చెప్పుకోవచ్చు మనము. ఎందుకంటే ఇక్కడ చూసుకుంటే కూడా మీరు ఒక్కసారి దగ్గరకు వచ్చి ఇదంతా కూడా గమనిస్తే అసలు kbr park ఈ పెట్రోల్ బంక్ ఉండడం అనేది అంటే అప్పట్లో వాళ్ళ వాహనాలు ఏదైతే ఉన్నాయో వివిధ రకాలైనటువంటి వాహనాలని కూడా ఇక్కడికి తెచ్చి పెట్రోల్ని కూడా నింపుకునేటువంటి పరిస్థితి అని కూడా మనకు అర్థమవుతుంది. అదేవిధంగా ఇక్కడ మీరు చూసుకుంటే కూడా చాలా చక్కగా డిఫరెంట్గా కనిపిస్తుంది ఇది. అంటే మనం ఇప్పుడు పెట్రోల్ ఎంత అని కూడా మనం అయితే ఎట్లయితే పెట్రోల్ నింపుకుంటామో అప్పుడు అప్పట్లో అయితే పాయింట్స్ రూపంలో అయితే చెప్పేవారంట. మరి ఇప్పట్లో అయితే లీటర్స్ అని చెప్తున్నారు. లీటర్స్ రూపంలో ఇప్పుడు మనకి దొరుకుతుంది. కానీ అప్పట్లో అయితే ఒక పాయింట్స్ అని కూడా ఉండేదంట. ఇక్కడ మనకు చూసుకుంటే కూడా 0 నుంచి దాదాపు 95 వరకు కూడా మనకి అంకెలు కనిపిస్తున్నాయి. 0, 5, 10, 15, 20. ఇక్కడికి వచ్చేసి 0 నుంచి 20 వరకు ఒక 1 లీటర్ అని 1 లీటర్ చొప్పున అని కూడా మనకు తెలుస్తుంది. అదేవిధంగా 20 నుంచి 40 వరకు 2 లీటర్ల అని కూడా మనకు తెలుస్తుంది. అంటే దీన్ని సింబాలిక్గా పెట్టారు. 40 నుంచి దాదాపు 40 నుంచి 60 వరకు కూడా 3 లీటర్లు అని తెలుస్తుంది. అదేవిధంగా 60 నుంచి 80 వరకు 4 లీటర్లు అని తెలుస్తుంది. ఇంకా 80 నుంచి 95 వరకు అంటే 5 లీటర్లు అని చెప్పుకోవచ్చు. అంటే 5 లీటర్లు మాత్రమే మరి ఇది సరఫరా చేస్తుందని కూడా అర్థమవుతుంది. సో అందుకు మా అంకెల రూపంలో అయితే మనకు చక్కగా ఇది చూసారా టైం వాచ్ లాగే కనిపిస్తుంది. బ్యాక్ మీటర్ అంట ఇక్కడ మనకి అంతా పోయింది. బ్యాక్ మీటర్ అని కూడా ఉంది చక్కగా. అసలు అంకెల రూపంలో కూడా ఒక టైం వాచ్ క్లాక్ లాగా కూడా మనకి కనిపిస్తుంది.